Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ముందుగా మన kundabaddalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మనం kundabaddalu వాట్సాప్ ఛానల్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో కూడా ఎక్స్క్లూజివ్ వీడియోసు, యూట్యూబ్ ఛానల్లో పెట్టలేని వీడియోస్ అన్నిటినీ మనం అందులో పెట్టడం జరుగుతుంది. నేను కింద డిస్క్రిప్షన్లో దాని తాలూకు లింకును కూడా ఇస్తాను. మీరు దాని ద్వారా మన kundabaddalu వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో అయ్యి అందులో ఉన్న వీడియోలను సైతం వీక్షించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈ వీడియోలో నేను మీతో మాట్లాడాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టడానికే కాంగ్రెస్ పార్టీ ఏపీలో కొత్తగా ప్రోగ్రాం మొదలుపెట్టిందా అనే అనుమానాలు ఇప్పుడు అంతటా వ్యాపించాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక ఏపీ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి, వై నాట్ AP అనే నినాదంతో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమిటి అని అందరికీ తెలిసిందే. వాళ్ళు ఎంత దూరం ఇక్కడ దాకా వచ్చి ఏం చేయగలుగుతారు అనే అనుమానాలు కూడా అందరికీ రావటం సహజమే. కానీ ఈ 10 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏమీ లేకుండా తుడిచిపెట్టుకుపోయింది అని అనుకున్నా కూడా బీజేపీ పార్టీ కూడా అదే స్థాయిలోనే ఉంది. కాకపోతే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ అసెంబ్లీకి ఎవరు ఎన్నికైనా, ఎవరు సీఎం అయినా కానీ పైన నరేంద్ర మోడీ పిఎం అవుతాడా, మరి లేకపోతే రాహుల్ గాంధీ పిఎం అవుతాడా అనే విషయంలో కూడా వాళ్ళు పోరాటం చేయవలసిన అవసరం ఉంది. దానికోసమనే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కాకపోయినా కేంద్రానికి సంబంధించిన సీట్ల కోసమైనా సరే వాళ్ళు ఇక్కడ తలపడవలసిన అవసరం ఉంది. పోయిన ఎన్నికల్లో వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ లాగానే 100 కంటే తక్కువే ఓట్లు సాధించినప్పటికీ కూడా మళ్ళీ ఇక్కడ రాజకీయాలు చేయవలసిన అవసరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. దాంతోపాటుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఒక తారుమారు తక్కడమారు ఆట ఒకటి ఉంది కదా, ఇక్కడ వాళ్ళని అక్కడికి మార్చటం, అక్కడ వాళ్ళని ఇక్కడికి మార్చటం, లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళని తీసేసి వేరే ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ పెట్టటం, దానికి హర్ట్ అయిన ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళందరూ రాజీనామా చేయటం, దాంతోపాటుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కోటరీ తయారవడం, ఆ కోటరీ తమ వర్గీయులకు మాత్రమే సీట్లు ఉండే విధంగా వాళ్ళు కూడా కృషి చేస్తూ ఉండటం, జగన్మోహన్ రెడ్డి కూడా అయోమయం, గందరగోళం, గజిబిజిలో ఏం చేస్తున్నాడు, ఏ పని ఎందుకు చేస్తున్నాడనే తెలియకుండా చాలామందిని తప్పిస్తూ ఉంటే వాళ్ళందరూ రివర్స్ రిటార్ట్ జగన్మోహన్ రెడ్డికే ఇవ్వటం, అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని మూకుమ్మడిగా రాజీనామాలు చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని ప్రెజరైజ్ చెయ్యాలి అని కొంత ఆలోచిస్తూ ఉంటే, వీళ్ళందరినీ ఇలా బయటకు వచ్చిన వాళ్ళందరినీ మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేసి పార్టీలోకి పిలిచి మరి వాళ్ళందరికీ టిక్కెట్లు ఇస్తాడా? అసలే ఆయన జగన్మోహన్ రెడ్డి, ఆయన పట్టిన కుందేలుకు 3 కాళ్ళు అన్నాడంటే 3 కాళ్లే ఉండాల్సిందే, అది నాలుగో కాలు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇలాంటి రెబల్స్ని కానీ లేకపోతే వీళ్ళందరినీ కానీ పరిగణలోకి తీసుకుంటాడు అనే విషయంలో ఒకంత అనుమానాలే ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళందరూ అటున్న టీడీపీ పార్టీలోకో లేకపోతే ఇటున్న జనసేనలోకో వెళ్లాల్సిన అగత్యం పడుతుంది. అలాగా ఏ పార్టీలోకి వెళ్ళలేకపోతే మరి మిగతా వాళ్ళకి దిక్కేంటి? లేదు రాజకీయాలు మానేసి ఇంట్లో కూర్చోవాలి, లేదు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే మాకిష్టమే అని చెప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి. మరి ఇలాంటి వాళ్ళందరికీ ఎరవేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వై నాట్ AP పేరుతోటి ఇక్కడ ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేయబోతా ఉన్నారు. విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి 3 రాజధానుల బిల్లే ఇంకా లేదు కాబట్టి ఆయన ఉపసంహరించుకున్నాడు కాబట్టి ఇప్పుడున్న రాజధాని అమరావతే. అమరావతిలో వాళ్ళు ఒక ప్రోగ్రాం పెట్టడం, అక్కడ Priyanka Gandhi, ఇక్కడ రాహుల్ గాంధీ, అక్కడ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతోటి ఒకటి కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాం మేము, విభజించిన తర్వాత దీనికి ప్రత్యేక హోదా మేము ఈ విభజన హామీల్లో కల్పించినప్పటికీ బీజేపీ పార్టీ దాన్ని ఎక్కొట్టేసింది. మేము గనక వస్తే ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇస్తాము, ఇవ్వటం కోసం మమ్మల్ని తీసుకుని రండి అని అడగటానికి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ల ముందుకు రాబోతూ ఉన్నారు. విభజించారు, అది ఒక పద్ధతి లేని ఒక సక్రమమైన విభజన కాదు, అందుకోసమనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మట్టి కట్టుకుపోయింది అనే విషయంలో కానీ, లేకపోతే బీజేపీ వస్తే ఏదో వరకబెడుతుందనో, లేకపోతే 2014 సమయంలో చంద్రబాబు నాయుడు తోటి బీజేపీ పార్టీ అలైడ్గా ఉండటంతో ఏ విషయానికైతేనేమి వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తారేమో బీజేపీ వాళ్ళనంటే, వాళ్ళు అధికారంలోకి రాగానే మనకి మొండి చేయి చూపించారు, ప్రత్యేక హోదా లేనే లేదు, ప్యాకేజ్ ఇస్తామన్నారు. అప్పటికి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా ఆ ప్యాకేజీకి ఒప్పుకున్నాడు. దానికి కూడా స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టాలని, ఇంకోటని, అదని ఇదని మోకాలు అడ్డం వేస్తానే 2019 ఎన్నికల వరకు ప్రత్యేక హోదా లేకుండా చేశారు సార్. దాంతోపాటుగా స్పెషల్ స్టేటస్ పేరుతో కూడా ఏ ఒక్క నిధి సరిగా ఇవ్వలేదు. బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఎలా వ్యవహరిస్తుంది అనే తీరు అప్పటికే అర్థమైపోయినా జగన్మోహన్ రెడ్డి అప్పుడు నేనొచ్చి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మా ఎమ్మెల్యేలు కానీ మా ఎంపీలు అందరూ అసలు ప్రత్యేక హోదా కోసం రాజీనామా చేసి పడేశారు చూడండి అనేలాంటి ఒక నినాదంతో ఇక్కడికి ఆంధ్రప్రదేశ్లో. దాంతోపాటుగా ఆయన ఇవ్వదలుచుకున్న హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎబ్బడి ముబ్బడిగా తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నిండా గుప్పిస్తే ఇదంతా నిజమేనని నమ్మేశారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు. మరి అలాంటి హామీలని నమ్మే స్థాయిలో ఈనాడు ఓటర్లు లేరు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన వ్యతిరేకత, వీటన్నిటినీ కూడగట్టుకొని ప్రత్యేక హోదా మేము ఇస్తాం అని పేరుతోటో, లేదు ఇక్కడ ఉన్న విపక్షాలకి ఇప్పటికి ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ఓ అద్భుతంగా సీట్లు సాధించేసేంత బలం అయితే ఏమీ రాదు. కానీ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయాలు చేయవలసిన అవసరం ఉంది కాబట్టి, ఇక్కడ ఉన్న ఎంపీ సీట్లు కూడా వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి, దక్షిణ భారతదేశం మొత్తంలోనే బీజేపీ ఎక్కడ సీట్లు సాధించలేని స్థాయిలో ఉంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీట్ అన్నా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చి విపక్షాలతోటి వాళ్ళు కుమ్మక్కయ్యో లేకపోతే వాళ్ళతో అండర్స్టాండింగ్ పెట్టుకొనైనా 1-2 సీట్లన్నా సాధిస్తే ఫర్దర్ ఎన్నికల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బతికుంటుంది. అలా బతికించటం కోసం ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రాణవాయువులు ఊదటం కోసం ఇప్పుడు కాంగ్రెస్ ఏదో ఒక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినా ఎన్ని సీట్లు రాకపోయినా కానీ మళ్ళీ వాళ్ళు ఇక్కడ రాజకీయం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు తిరిగి మళ్ళీ వస్తారు. మరి అలా వచ్చిన వాళ్ళకి ప్రత్యర్థి ఎవరవుతారు అని అంటే ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఎవరున్నారో వాళ్లే అవుతారు. దాంతోపాటుగా బీజేపీకి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళందరూ వీళ్ళకి మిత్రులుగాను, బీజేపీతో సఖ్యంగా ఉండే వాళ్ళందరినీ శత్రువులుగాను చూసే అవకాశం ఉంది. అలాంటిది ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి మధ్య ఉన్న సంబంధం వాళ్ళకి తెలిసిందే కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద కాంగ్రెస్ పార్టీ ఒక కన్నేసి పెట్టింది. జగన్మోహన్ రెడ్డి కోసం ఏదో ఒక ప్లాన్ చేసి ఇక్కడికి వస్తూ ఉన్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. ఫర్దర్గా ఏం జరుగుతుందనేది మాత్రం చూడాల్సిన అంశమే. ఇదే ఈరోజు kundabaddalu.